ఏం చెప్పాలి అనేది అర్థం కావడం లేదు ఈరోజు బాబు మీరు మాట్లాడాలనుకుంటే వచ్చి మాట్లాడే కాదు ప్రేమగా వచ్చారు ఏం చెప్పుతున్నాడు మోహన్ బాబు వినండి దయచేసి ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ యూనివర్సిటీ ఇది కేవలం భగవంతుని ఆశిస్తు మన చేతుల్లో ఏది ఉండదు అన్నదానికి ఈ సినిమా ఏదైనా మన జీవితంలో ప్రతి కదలిక ఆ భగవంతుని నిర్ణయం మనం అనుకుంటాం రెండు పిక్చర్లు హిట్ అయిన వాడిని వీఆర్ గ్రేట్ అనేనో వీఆర్ నాట్ గ్రేట్ వీఆర్ ఇన్స్ట్రుమెంటల్ ఆ భగవంతుని ఆశీస్సులే మన తల్లిదండ్రుల ఆశీస్సులే మన ముందుకు నడిపిస్తాయి మంచి మర్యాద సభ్యత సంస్కారం మనం నేర్చుకోవాలి ఈ సినిమా అందరూ ఎలా తీసాం ఎలా తీసామని అందరూ చెప్పేశారు నేను చెప్పక్కర్లేదు ఒక మంచి చిత్రాన్ని తీశాము భగవంతుని ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులు నా బిడ్డ విష్ణువుకుండాలని కోరుకుంటున్నాను ఎంత కష్టపడ్డాడు అది చేశాం ఇది చేశాము ఇవన్నీ వద్దు మనం బాధ్యత ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు సినిమా తీయగలిగాం అందరూ ఒక అందరు హీరోలే ఈ సినిమాలు అందరూ హీరోలే శరత్ కుమార్ గారు ముఖేష్ రోషి ఎవ్రీబడి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళు చాలామంది నటీనటులు అందరూ హీరో పాత్రలు వేసిన వాళ్ళే అందరూ విజయాన్ని సాధించిన వాళ్ళే ఒక మోహన్ లాల్ ఒక శరత్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థానం నాటామై నేను పెదరాయుడుగా యాక్ట్ చేసిన చిత్రం తను హీఈస్ ది మెయిన్ తమిళ్ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి నటుడికి ప్రతి నటుడికి నేను రుణపడి ఉన్నాను వాళ్ళు అందించినటువంటి సహాయ సహకారాలు పది రోజులు షూటింగ్ అంటే ఇరవై రోజులు న్యూజిలాండ్లో ఉన్నారు ఒక్కొక్కని గురించి చెప్పాలంటే ఒక పది పేజీలు రాయిచ్చు ఒక్కొక్క నటుడి గురించి ఆల్ ది యాక్టర్స్ ఎవరైతే నటించారో ఈ సినిమాలో అందరికీ హృదయపూర్వకమైన నేను ఆశీస్సులు అందజేస్తున్నాను ముఖేష్ ముఖేష్ సింగ్ మహాభారతాన్ని తీశాడు నేను దాదాపు పది పదిహేను సార్లు టీవీ సీరియల్ చూశాను వాట్ ఏ సాఫ్ట్ వాట్ ఏ వండర్ఫుల్ డైరెక్టర్ విష్ణు అన్నట్టు వాట్ యుర్ ఎ సాఫ్ట్ అండ్ లవ్లీ అండ్ వండర్ఫుల్ డైరెక్టర్ యు ఆర్ ది క్యాప్టెన్ యు ఆర్ ది క్యాప్టెన్ ఫర్ ది మూవీ మీరు నడిపించాలి మీరు నడి రథసారథిలాగా నడిపించారు నా బిడ్డను గొప్పగా నటింపజేసారు అరే ముఖేష్ అరే వాట్ మ్యాన్ ఫ్రమ్ ది బిగినింగ్ ఫర్ యూ యుర్ యు ఆర్ గివింగ్ బ్లెస్సింగ్స్ ఫర్ మై సన్ ఐ నో ఫర్ ఫ్రమ్ ది బిగినింగ్ ఫాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఐ లవ్ ఈచ్ అండ్ ఎవ్రీబడి వెంకట్రావు గారిని గుంటూరులో ఫంక్షన్ చేశాడు తమ్ముడు ఇక్కడ అంట తమ్ముడు తమ్ముడు తను మురళి వాళ్ళ బ్రదరు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ ఫ్రంట్లో ఉన్నారే వీళ్ళెవరు ఎందుకు పిలిచాం ఫస్ట్ టైం ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఐ థింక్ సో బాబురావు గారు మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించానన్నది మీకు చెప్పాను కులాలు లేవు మతాలు లేవు ఇదన్నీ తందరికి తెలుసు అయినా తప్పటడుగులేస్తుంటారు అది అప్రస్తుతం తిన్నడు ఎవరు కన్నప్ప ఎలా అయ్యాడు తిన్నడు బోయేవాడు బోయ కులానికి సంబంధించిన వాడు ఒక అటవీకుడు తల్లిని తండ్రిని గౌరవిస్తాడు తప్ప నాకు దేవుడు లేడు అని చెప్పేవాడు తిన్నడు రాయికి రెప్పకు మొక్కడు వేటి నేను నా తల్లికి మొక్కుతా నా తండ్రికి మొగ్గుతా అన్నాడు ఆకులు తింటూ మాంసాహారం తింటూ అడవిలో ద్రులు వేటాడుతూ నీతిగా న్యాయంగా ధర్మంగా తండ్రికి అడుగుజాడు నడవాలని ఉండేవాడు ఆ తినడు బోయేవాడు ఆ బోయేవాళ్ళు మిమ్మల్ని ఏముంటారండి అటు మీరు ఆదివాసి ఆదివాసి గిరిజనులు ఏమండి ఒక్క విషయం బ్రదర్స్ తిన్నడు పరమేశ్వరుడికి కళ్ళు ఇచ్చాడు శ్రీరామచంద్రుడికి భక్తుడు ఆంజనేయుడిని ప్రూవ్ చేశాడు తిన్నడు పరమేశ్వరుడికి కళ్ళు ఇవ్వడం ఏమిటి అన్నది చిత్రం ఎవరిచ్చారు కళ్ళు తిన్నడు ఒక అటవీకుడు అతను ఇచ్చి పరమేశ్వరుడు అన్నాడు ఈ రోజు నుంచి నా కళ్ళు నా కళ్ళతోనే ఈ ప్రపంచాన్ని చూస్తాను నువ్వు ఇచ్చిన కళ్ళతోనే నీ ఈ ప్రపంచాన్ని చూస్తాను అన్నాడు పరమేశ్వరుడు ఇంకంతకంటే ఏం కావాలండి మనకు కులం ఎంత గొప్పవాళ్ళండి వీళ్ళు అటవికులు వాళ్ళే తినడు వాళ్ళ నుంచి వచ్చిన వాడే తినడు ఆ తినడు కనపగా మారాడు మందను అందుకే వాళ్ళని పిలిపించాలనే ఉద్దేశం ఎందుకు కలిగిందో మా అబ్బాయి ఇష్ట కలిగింది సుద్దాలు అశోక్ తేజీని అడిగినట్టుగా ఉన్నాడు ఏమండి పిలిపిద్దామా అని నేను మాట్లాడాను సిపిఎం కాదు కమ్యూనిజం అంటే ఏమిటి అని దాని గురించి నేను అడవిలోనలో ఒక రాడికల్ క్యారెక్టర్ చేశాను అది చెప్పి వాళ్ళకి ఏదో ప్రోగ్రాం ముందు ఒకరోజు అనుకున్నాం ఆ తర్వాత ఒక ప్రోగ్రామ్ అనే రోజు పిలిస్తే ఎంతో మన మంచి మనసుతో బాబురావు గారు మిగతా టీం పేరు పేరిన మీ అందరికీ నిజంగా ధన్యవాదాలు వేదిక మీద అర్పిస్తాను అర్పిస్తున్నాను మీ దగ్గర నుంచి ఏది ఆశించలేదు నేను ఆశించను కూడా నా వల్ల ఏదైనా సహాయం ఉంటే చేయగలిగాను తప్ప మిమ్మల్ని ఇక్కడ పిలిపించింది ఒక తిన్నడు కన్నప్పగా ఎలా అయ్యాడు తిన్నడు ఎవరు కన్నప్ప ఎవరు అని చెప్పడానికే పిలిపించాను బాబురావు గారు మీ టీం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నా నటినటులకు ఈ సినిమాలో చేసిన వాళ్లకు మరొక్కసారి భగవంతుడు తమ్ముడు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఎందుకు చెప్పాను దర్శన నీకు వంద సంవత్సరాలను బ్రతకాలని ఈ వేదిక మీద అది మనస్ఫూర్తిగా ఆశీర్వదించాను ఎస్ హండ్రెడ్ ఇయర్స్ యూ మస్ట్ లివ్ విత్ గుడ్ హెల్త్ అండ్ వెల్త్ ప్రతి ఒక్కరూ అర్పిత్ ఎవ్రీబడి పేరు పేరు నా ప్రతి ఒక్కరికి నా పేరు చెప్పలేదని ఆలోచిస్తున్నావు అది అలాగే శివ విష్ణు స్నేహితుడు నా స్నేహితుడు కాదు ఆకేళ శివప్రసాద్ మరో రైటర్ ప్రసాద్ తోట ఆకిళ్ళ కూడా ఆకిళ్ళ రాబోయట మంచి బ్రాహ్మణోత్తముడు నాకు ఆత్మీయుడు ఎటువంటి అద్భుతమైన డైలాగులు రాశాడు దాన్ని ఏ విధంగా విష్ణుడు చెప్పాడు అన్నది రేపు సినిమా చూస్తే మీకు తెలుస్తుంది ఈ నెల ఇరవై ఏడు సినిమా రిలీజ్ శ్రీ కాళహస్తశ్వరి కరుణాకరాక్షరతో ఈ సినిమా విజయాన్ని సాధించాలని మీరందరూ ఆశీర్వదించాలని మనసా వాచా కోరుకుంటున్నాను ఫర్ ఎవరి టీ క్రియేషన్ ఆల్సో థ్యాంక్ యూ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు ఆశీస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్